Hi guys, welcome back to Rastha Entertainment. Bro, నీకు హీరోస్ తెలుసా?
ఆ! తెలుసు.
Movie heroes.
Tollywood. ఆ!
టాలీవుడ్.
ఆ!
నీ ఫేవరెట్ హీరో ఎవరు బ్రో?
అంటే ఇప్పుడు ఎవరు లేరు గానీ చిన్నప్పుడైతే మహేష్ బాబు ఉండే.
బాబు బాబు అంటే బాబే.
మహేష్ బాబుది ఏమైనా ఒక డైలాగ్ చెప్తావా?
డైలాగ్ ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్దో వాడే పండుగ.
ఏ ఊరు బ్రో మీది?
కరీంనగర్.
కరీంనగర్. కరీంనగర్లో ఫేమస్ ఫుడ్ ఏంది?
కరీంనగర్‌లో అది వజ్ర టిఫిన్స్ అని అక్కడ దోశ బాగా ఫేమస్.
ఓకే, దోశ ఫేమస్.
ఆ! ఆ!
ఎవరన్నా అక్కడ దోశ తినింటే కన్నా కామెంట్ చేయండి ఎట్లుందో, నేను కూడా వచ్చి తింటా. బ్రో, హీరోయిన్లు తెలుసా నీకు? హీరోయిన్ల ఎవరంటే బాగా ఇష్టము, ఎవరంటే క్రష్?
యాక్టింగ్ ప్రకారంగానా?
యాక్టింగ్ ప్రకారం
అందరు బానే చేస్తారు యాక్టింగ్, అట్లేం లేదు.
అందరు బాగా చేస్తారా?
ఆ!
అదే ఉంటారు కదా ఒకరు,
హీరోయిన్
అంటే ఒక హీరోయిన్ ఉంటుంది బ్రో, ఆమె అంటే నీకు అంత క్రష్, ఆమె అంటే అంత ఇష్టం,
హ్మ్. ఆ! అట్లా ఒక హీరోయిన్ లేదు. అందరు బానే చేస్తారు. నాకు అందరు ఆ!
అందరు బాగానే చేస్తారు.
అందరు బానే నచ్చుతారు.
అంటే ఒక్క హీరోయిన్ కూడా లేదు. నీకన్నా ఉందా హీరోయిన్?
ఆ! నాకు హీరోయిన్ లేదు.
లేదా?
ఆహా!
ఈ కాలంలో ఎవరికి పడితే ఆడికి ఉంది కదా బ్రో.
వాళ్ళు హీరోస్. నేను హీరో కాదు కదా!
అయ్యా, నేను కూడా హీరోయిన్ కాదు బ్రో,
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
మేమిద్దరం సింగిల్సే. మాకు ఎవరైనా కనెక్ట్ కావాలనుకుంటే మెసేజ్ చేయండి జరా, చూసుకోరు మమ్మల్ని కూడా కొంచెం.
ప్రతి ఓడికి ఇదే చెప్తావు కదా, చల్ దుబాయ్.
ఒక ఇద్దరు హీరోయిన్స్ పేరు చెప్పు
హ్మ్. టాలీవుడ్, హాలీవుడ్, బాలీవుడ్డా?
ఏదైనా.
ఏదైనానా? ఇప్పుడు కొత్త సినిమా 'జాన్వీ కపూర్'.
ఒకటి.
టాలీవుడ్. టాలీవుడ్‌లోకెళ్ళి 'ప్రియాంక మోహన్'.
సరే, నేను ఒక ఇద్దరు హీరోయిన్స్ పేరు చెప్తా, వాళ్ళలో ఎవరైనా ఒకరిని డేట్కి వెళ్ళాలి, ఒకరిని మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పాలి. జస్ట్ శ్రీలీల ఉంది, కృతి శెట్టి, వాళ్ళిద్దరిలో మ్యారేజ్ ఎవరిని చేసుకుంటావు, డేటింగ్ ఎవరు చేసుకుంటావు?
శ్రీలీల. ఆ! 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 ఏం మ్యారేజ్ అదే ఆ వాళ్ళు నేను చేసుకున్నా అని వాళ్ళు చేసుకోరు గానీ నేను డా శ్రీలీలతోని డాన్స్ చేస్తా.
జస్ట్ నీ ఫీలింగ్. డ్యాన్స్ చేయాలని ఉంది.
ఆ!
హీరోయిన్ గారు మా వాడికి జర డ్యాన్స్ చేయాలని ఉందంట, కొంచెం స్టెప్పులు చెప్పండి, స్టెప్పులు నేర్పిస్తాడు కొంచెం మా వాడితో చేయండి, మీకోసం మా వాడు పిచ్చెక్కిపోతుండు.
అంత ఏం పిచ్చి ఎక్కిపోతులే గానీ డాన్స్ చేయాలని అంతే.
డ్యాన్స్ చేయాలని నీ కోరిక,
అంటే ఆమె డాన్స్ బాగా చేస్తదని నాకు ఆ!
నీ కోరిక.
అంతే.
పాటలు వచ్చా బ్రో నీకు?
ఇంటా అంతే వింటా.
వింటావు.
హ్మ్.
సరే, నీకు ఒక నచ్చి అంటే నువ్వు సాడ్గా ఉన్నా, హ్యాపీగా ఉన్న ఒక సాంగ్స్ వింటావు, అందులో నీకు నచ్చిన ఒక సాంగ్ ఏది?
నేను యాక్చువల్గా ఇట్లా బీజిఎమ్స్ ఉంటాయి కదా, అవి వింటా. డైరెక్ట్ సాంగ్స్ లిరిక్స్ పెట్టుకొని అవి ఏమైనా.
సరే, బీజిఎం అయినా చెప్పు, ట్యూన్ కొంచెం చెప్పు.
బీజిఎం ఇది విక్రమ్ సినిమాలో సాంగ్స్ అన్నీ నచ్చుతాయి నాకు. విక్రమ్, త్రివిక్రమ్ కాదు, విక్రమ్ కమల్ హాసన్ మూవీ లేదా, అందులో బీజిఎమ్స్.
త్రివిక్రమ్ సినిమాలో విక్రమ్ అదే.
ఇంకా ఇది సంతానం ఉంటారు కదా, అది వి- విజయ్ సేతుపతి, అయినా బీజిఎం నాకు మస్తు నచ్చుతుంది.
సరే బ్రో, లాస్ట్ ఫైనల్గా పొలిటీషియన్కి వెళ్దాం. మీకు పొలిటికల్స్లా ఫేవరెట్ పొలిటికల్ లీడర్ ఎవరు
పొలిటికల్ లీడరా? ఫేవరెట్ పొలిటికల్ లీడర్ అని
అంటే ఉంటుంది కదా, ఆ, అంటే ఇప్పుడు ఈ లీడర్ అయితే మనకు ఆ?
ఆ, అందరు అట్లనే ఉన్నారు బ్రో. ఎట్లా అందరు అట్లనే ఉన్నారు. అందులో ఫేవరెట్ ఎవరు
కానీ కానీ ఉంటారు, ఒకరు ఉంటారు.
ఉంటారు అంటే ఎవరు లేరు మొత్తానికి అయితే, అందరు అంతే. ఇండియా మొత్తం అట్లనే ఉన్నది. ఎవరైనా కానీ జస్ట్ కరప్షన్ కొరకే.
సరే, లాస్ట్ మా ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, సింగిల్స్ ఉన్న వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తావు, మింగిల్స్ ఉన్న వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తావు?
సింగిల్స్ ఉన్న వాళ్ళకి సింగిల్స్గానే, మింగిల్స్కున్న వాళ్ళకి నేను ఏమి ఇయ్య కానీ సింగిల్స్కున్న వాళ్ళకి అయితే సింగిల్స్గానే ఉండనని నేను చెప్తా, సింగిల్స్గానే ఉండనని నేను చెప్తా.
మామ ప్రౌడ్ సే బోలో I am single, chance దొరికిన అబకు మింగిల్.
ఇక మన ఇద్దరం సింగిల్సే.
Name bro?
Life.
Name?
నా పేరు Dumbu.
Dumbu, real name Dumbu?
Yes yes
ఆహా, okay bro, good name.
thanks bro, thanks నేను అడిగినందుకు మాకు ఆన్సర్ ఇచ్చినందుకు. Thanks నేను అడిగినందుకు మాకు ఆన్సర్ ఇచ్చినందుకు.